Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను ఉందువు. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే భవిష్యత్తులో ఇజ్రాయేలు పొందబోయే ఔన్నత్యాన్ని, రాజ్యాధికారాన్ని కిరీటముతో పోల్చుతూ దేవుడు ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఔన్నత్యాన్ని రాజ్యాధికారాన్ని పోగొట్టుకొనిన ఇజ్రాయేలీలకు దేవుడు మరలా పూర్వ వైభవమును కలగజేసదనని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. నేడు నీ జీవితంలో కూడా పాపమును బట్టి నీ కుటుంబమును పోగొట్టుకున్నావా? లేదా నీ దేవుణ్ణి నీవు పోగొట్టుకున్నావా? మంచి స్థితిని నీవు పోగొట్టుకున్నావా? అయితే దేవుని తట్టు తిరిగి నీవు పశ్చాత్తాప పడగలిగితే మరలా నీకు పూర్వ వైభవమును దేవుడు కలుగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుని చేతిలో నీవు కిరీటముగా ఉండుట ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా మనము అధికారమును పొందుకుంటాము. ఏదైతే అధికారమును మనము పోగొట్టుకున్నామో దానిని తిరిగి పొందుకునే వారముగా ఉంటాము దేవుని చేతిలో మనము కిరీటముగా ఉన్నప్పుడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మహిమా ప్రభావమును పొందుకుంటాము. దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా మనల్ని చేసి ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయినను క్రీస్తును మనము కలిగి ఉన్నప్పుడు మహిమా ప్రభావమును మనము పొందుకుంటామంట. ఆయనతో సమానమైనటువంటి మహిమను మనము పొందుకుంటామని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆశీర్వాదమును మనము పొందుకుంటాము. నా ప్రియ సహోదరులారా, దేవుని చేతిలో మనము కిరీటముగా ఉన్నప్పుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో దేవుణ్ణి మనము ఎదుర్కొంటామంట. మన తల మీద అపరంజి కిరీటము ఉంచ ఉంచి ఉన్నానని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుని చేతిలో మనము కిరీటముగా ఉండాలంటే మనము పోగొట్టుకున్న దేవుణ్ణి, మన యొక్క మంచి స్థితిని మనము పొందుకోవాలి. వాటిని పొందుకోవాలంటే దేవుని తట్టు మనము తిరిగి పశ్చాత్తాప పడగలిగితే మరలా దేవుడు మనము పోగొట్టుకున్న స్థితిని, పూర్వ వైభవాన్ని కలుగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా చేతిలో భూషణ కిరీటముగా ఉండులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభా.
అయా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, యెహోవా చేతిలో భూషణ కిరీటముగా ఉండాలంటే మేము ఏ జీవితంగా జీవించాలో తండ్రి, అయా ప్రభా, నీ చేతిలో మేము కిరీటముగా ఉంటే ఏమి పోగొట్టుకుంటే తండ్రి ఏమి పొందుకుంటామో ప్రభా, నీవు మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. అయా, ఈ దినమంతయుని చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచండి తండ్రి. నీ యందు ప్రభా యథార్థత కలిగి జీవించడానికి, నీ వైపు తిరగడానికి, పశ్చాత్తాపము కలిగి జీవించడానికి సహాయము దయచేయమని, అయా నీ యందు ప్రభువ భయభక్తులు కలిగి జీవించే జీవితాన్ని మేము అందరము కలిగి ఉండడానికి సహాయం అనుగ్రహించమని, చిన్ని ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.